मुस्लिम पर्सनल लॉ बोर्ड Khammam unit की जानिब से जो ये आज की मुनाक़िदा प्रेस कॉन्फ्रेंस में जितनी ज़रूरी बातें थी वो हमारे पर्सनल लॉ बोर्ड के नुमाइंदे और ज़िम्मेदार सदर मुफ्ती जलालुद्दीन साहब और इलियास भाई के ज़रिए से सामने आ चुकी हैं। मैं इस प्रेस कॉन्फ्रेंस के ज़रिए से तमाम ज़िले के कोने कोने तक ये बात पहुंचाना चाहता हूं कि पर्सनल लॉ बोर्ड के जितने कारिंदे हैं, नुमाइंदे हैं, मंडलों में, देहातों में, जिनको बुलाकर दो रोज़ पहले हमने मीटिंग की, इस प्रेस कॉन्फ्रेंस के ज़रिए से फिर दोबारा उनको याद दहानी कराता हूं कि कल के होने वाले प्रोग्राम को मेहनत करके, कोशिश करके कामयाब बनाएं। और उनसे ये भी अर्ज़ करता हूं कि वो अपने अपने इलाकों में जितने सेकुलर पार्टीज़ हैं उनसे राब्ता करके इस प्रोग्राम को कामयाब बनाने की अपील करें और तमाम बरादरान वतन को साथ लेकर इसको खूब आगे बढ़ाने की जो है कोशिश करें।
విద్వేషంతో, అహంకారపూరిత ధోరణితో వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా All India Muslim Personal Law Board Khammam జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో కులమతాలకు అతీతంగా నిరసనల పర్వాన్ని ఉధృతం చేస్తామని, అందులో భాగంగానే జిల్లా ప్రజలు తమ తమ నివాసాలు, వాణిజ్యము సదుపా సదుపా సముదాయాలలో ఈ నెల ముప్పైవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు మొత్తం పది నిమిషాల పాటు విద్యుత్ లైట్లు స్వచ్ఛందంగా నిలిపి వేసుకొని నిరసన తెలుపుతూ కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగడుతూ ముస్లిం ముస్లిం మైనార్టీల వినూత్న నిరసన తెలపాలని, తక్షణమే వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేసేంత వరకు తమ నిరసనను వివరించే ప్రసక్తే విరమించే ప్రసక్తే లేదని యూనిట్ హెచ్చరించింది. మంగళవారం ఖమ్మం నగరం టీఎన్జీఓస్ ఫంక్షన్ హాలులో All India Muslim Personal Law Board Khammam జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అఖిలపక్ష రాజకీయ ప్రజా సంఘాల నేతలు All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది. వక్ఫ్ సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్ రద్దు కోసం అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఏకమై ఐక్యన్యాయ పో ఐక్య న్యాయ పోరాటంతో తమ హక్కులు సాధించేంత సాధించుకుంటామని కేంద్రానికి వారు హెచ్చరించే విధంగా వక్ఫ్ చట్టం, వక్ఫ్ అంటే ఇస్లామీయ పరిభాషలో ధార్మిక అవసరాల కోసం లేదా ప్రజా సంక్షేమం కోసం అల్లాహ్ మార్గంలో దానం చేసే ఆస్తి అని కమిటీ తెలిసింది. ఒక వ్యక్తి తన వ్యక్తిగత ఆస్తిని దైవ మార్గంలో శాశ్వతంగా దానం చేయడం, ఆ ఆస్తిని అమ్మడం కానీ స్వప్రయోజనాలకు వాడుకోవడానికి కానీ ఏమాత్రం ఆస్కారం ఉండదని అన్నారు. వక్ఫ్ భూములను సాధారణంగా మసీదులు మసీదుల నిర్మాణం, శ్మశాన వాటికలు, మదర్సాలు, ఆసుపత్రులు, విద్యా సంస్థల నిర్మాణం తదితర ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే వాడుకునే అవకాశం ఉందని ఉంటది. వక్ఫ్ సవరణ వక్ఫ్ పరిరక్షణ ధార్మిక విధి. రాజ్యాంగ విలువలను పరిరక్షించడం ప్రతి పౌరుని వ్యక్తి కర్తవ్యం. ఈ కొత్త చట్టం రాజ్యాంగ అధికరణ పద్నాలుగు, పదిహేను, పదహారు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, మూడు వందలు ఏకు విరుద్ధం అని, ఇది పూర్తి ప్రజాస్వామికమని కమిటీ పేర్కొంది. వక్ఫ్ తలుచుకుంటే ఎవరి ఆస్తి నైనా ఆక్రమించుకోగలదనే తప్పుడు ప్రచారం సమాచారాన్ని వ్యాప్తి చేసే ప్రజ వ్యాప్తి చేసి ప్రజల్లో అపోహలు సృష్టించే కుట్ర ప్రయత్నం జరుగుతుందని జరుగుతుంది. ఈ కొత్త చట్టంను రద్దు చేసే రద్దు చేసి వందల సంవత్సరాల మసీదులకు, మదర్సాలకు, ఆషుర్ఖానా, శ్మశాన వాటికలకు, ఈద్గా, దర్గాలకు పత్రాలు సమర్పించాలని చెబుతుంది. ఇది సాధ్యపడే విషయమేనా? ఇది రాజ్యాంగం కల్పించిన ఇరవై ఆరవ నిబంధనకు విరుద్ధం కాదా అని కాదా? ముస్లిం మైనారిటీలను విభజించే ఆలోచన దిశగా వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి చెక్ పెట్టేందుకు నిరసన కార్యక్రమంలో భాగంగా విద్యుత్ లైట్లను ఆపివేసే నిరసన కార్యక్రమాన్ని తలపెట్టిన తలపెట్టడం జరిగింది. వక్ఫ్ సవరణ చట్టం చట్టంలో లోపాలు ఉన్నాయని, గత దశాబ్దాలుగా ఉన్న వక్ఫ్ ఆస్తులకు సంబంధించి వాటి ఆధారాలను చూపించి నమోదు చేయుటకు సవరణ చేయబ చేయబడినదని దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ప్రస్తుతం దాత అల్లాహ్.